Welcome to C seven news. Kadthal మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాల ప్రారంభోత్సవం పురస్కరించుకుని మంత్రి చేతుల మీదుగా ప్రారంభించడానికి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉదయం మాజీ జెడ్పీటీసీ జరుపుల దశరథ్ నాయక్ ముందస్తుగా అక్రమ అరెస్ట్ చేశారు. మండల కేంద్రంలో బడుగు బలహీన వర్గాల పిల్లల గురించి ఎంతో కష్టపడి పాఠశాలను మండల కేంద్రానికి మంజూరు చేయించే విషయంలో గాని శంకుస్థాపన చేసినప్పటి నుండి బిల్డింగ్ పూర్తి అయ్యే వరకు పూర్తి బాధ్యతలు తీసుకుని అనేక ఇబ్బందులు వచ్చినా కాంట్రాక్టర్లు సతాయించినా అదేవిధంగా తన పదవి చివరి రోజు కూడా కేజీబీవీ పాఠశాల గురించి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో కూడా చివరి సమావేశంలో కస్తూరిబా పాఠశాల నెలకొన్న కరెంటు సమస్యను కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి తక్షణమే పరిష్కరించిన మాజీ జెడ్పీటీసీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన ఈ పాఠశాలను ఎలాగైనా అణగారిన వర్గాలకు అందుబాటులోకి తీసుకురావాలని ఎనలేని కృషి చేసిన మాజీ జెడ్పీటీసీ దశరథ్ నాయక్ ఉదయం పోలీసులు తన నివాసంలో అక్రమ అరెస్టుకు పాల్పడడం ఇది ప్రజాస్వామికం. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ప్రజల గురించి మంచి చేయాలనే ఉద్దేశంతో మా పోరాటాలు ఉంటాయి తప్ప ఎవరినో అనవసరంగా చేసే ఉద్యమాలు కావని జెడ్పీటీసీ తెలియజేశారు. అక్రమ అరెస్టులతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రాబోయే కాలంలో తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
ఇప్పుడు ఈ రోజు మీరు ఈ విధంగా బండి పెట్టి మాకు అరెస్ట్ చేయడం మాకు అరెస్ట్ చేయడం అంటే మాకు అరెస్ట్ చేయడం ఆ పద్ధతి కాదు సార్. అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు అనేది కావాలి. అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు? అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు? అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు?
తీసుకో రాజేష్, ఫోటో తీసుకో.
లేదంటే జాగ్రత్త గురించి అంతేనా, వేరేం లేదు.
మీరు కూర్చోండి.
అరే
అడ్డకి రా.
బండి మీద రండి.
కార్లో కార్లో
అరే రాజేష్, మీరు కోర్టు పోవాల్సి వస్తుంది. మనకు అరెస్ట్ చేసారు కదా,
పంపించా.
ఎస్ఐ గారిని పిలిపించండి సార్, ఎందుకు అరెస్ట్ చేసారు అనేది మాకు రీజన్ కావాలి కదా.
సార్ ఇటంగా అక్కడనే ఉన్నాడు, బందోబస్తులో ఉన్నాడు.
ఎందుకు అరెస్ట్ చేసి మా పై మా పిఎస్ మా పరిధి వచ్చే పిఎస్ను దాటగొట్టి తలకొండపల్లి పిఎస్ను తీసుకురావడం జరిగింది? ఎందుకు అంత అవసరం ఏమొచ్చింది? అంత మీ ఎస్ఐ గారు వస్తే మరి మాకు సమాధానం అయితే చెప్తారు కదా.
అందరు అక్కడనే ఉన్నారు సార్, అక్కడనే డ్యూటీలో ఉన్నారు.
ఎక్కడున్నారు? మాకు మరి మాకు తలకొండపల్లి పిఎస్ తీసుకురావడానికి కారణం ఏంది ఈరోజు?
అది ఇక పై ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము
అవునండి, మాకు కడ్తాల్ పోలీస్ స్టేషన్ కదా.
అట్లా ఉన్నా సార్. మీకు తెలియదే ఉంది, అన్నీ తెలుసు మీకు తెలుసా?
ఆ తెలుసు అనేది కాదు, మాకు ఇక్కడ తీసుకురావడానికి రీజన్ ఏంది, మేము ఏం తప్పు చేసినామని తీసుకొచ్చారు అనేది కావాలి మాకు.
ఏఎస్ఐ గారు కూడా వెళ్ళారా? మీరు వెళ్తారా?